హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు village టూర్ ప్రోగ్రాం భాగంగా పామర్రు రావడం జరిగింది ఫ్రెండ్స్. మా ఊరు దగ్గరలోనే పామర్రు ఉంది ఫ్రెండ్స్. కే గంగవరం నుంచి పామర్రు రావడం జరిగింది. ఇక్కడ పామర్రులో స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, వంకాయ బజ్జీ సూపర్గా ఉంటుంది. చాలాసార్లు ఎప్పుడు వచ్చినా పామర్రు వంకాయ బజ్జీ తింటాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వంకాయ వేసి బజ్జీ వేస్తారు మామూలుగా పచ్చిమిర్చి బజ్జీలాగే, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ పామర్రు అనగానే ఏంటి స్పెషల్ అని అడిగితే వంకాయ బజ్జీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇక్కడ. అదేవిధంగా ఈ యొక్క చిన్న బండి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బండి దగ్గర వేస్తారు, ఇద్దరు వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పక్కన సమోసాలు, చల్ల పునుకులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో ఎక్కువ మంది వస్తారు ఫ్రెండ్స్. ఖాళీ ఉండదు అసలు ఇది బండి మీద హోటల్ సూపర్గా ఉంటుంది. మా నిశాంతో కూడా ఈ పునుకులు తింటున్నారు, సన్న పునుకులు టేస్టీగా ఉన్నాయంటున్నాడు. ఒక అతను చూడండి పొట్లాలు కడుతున్నాడు బజ్జీలన్నీ. ఇంకో అతనేమో దోశలు వేస్తున్నాడు పక్కన. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తారు ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, టేస్టీగా ఉంది వంకాయ బజ్జీ. ఈ వీడియో నచ్చినట్లు లైక్ కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్ కొంచెం ఎదరికెళ్ళి చూస్తే ఇలా బండి ఉంటుంది, జై శ్రీరామ్ అని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేయండి. ఎప్పుడైనా పామర్రు వెళ్తే ఈ బజ్జీ తిన్నట్లయితే కామెంట్లో పెట్టండి మీరు friends. Thank you friends, thank you.